శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన ప్రేక్షకులకు వందనములు, వందనములు, వందనములు. ఆంధ్ర మహాభారతం ఆది పర్వంలో నిన్నటి రోజు ఉదంకుడు నాగలోకంలో ఆ దివ్య పురుషుడు గుర్రం చెవులో ఊదమన్నాడు. ఆ గుర్రం చెవులో ఊదంగానే అగ్ని పుట్టి ఆ నాగలోకం అంతా క్షణాల్లో మొత్తం కమ్ముకుంది. అది ఎలా కమ్ముకుందనేది నన్నయ్య గారు చెప్తున్నారు. పాతాళైక నికేతనాంతరమున బర్వెంద దస్వాకిల స్రోతో మార్గ వినిర్గతోగ్ర దహనార్చుల్ పన్నగ వ్రాతముల్ భీతిల్యన్ భుజగాది నాదు మనమున భేదిల్య కల్పాంత సంజాత ప్రోద్ధత బాణబాణల శిఖా శంకాదికాతంకమై. ఎలా అయితే గ్యాస్ లీక్ అయితే ఒక రూములో అగ్గి అంటింగానే ఎలా భగ్గుమని మంటదు అలా అనుకుంది. పాములకు అగ్ని అంటే భయం. వెంటనే ఆదిశేషుడు వాసుకి లాంటి మహానుభావులు తక్షకుడిని పిలిచి, ఒక బ్రహ్మచారికి నువ్వు చేసిన అన్యాయానికి, ద్రోహానికి, మోసానికి, ఆయన కోపానికి మన వశమై మన జాతి జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది. కావున అతనికి క్షమాపణ చెప్పి ఆయనకి కుండలాలు సమర్పించమని చెప్తే అప్పుడు తక్షకుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ఉదంకుడు కాళ్ళ మీద పడి సాష్టాంగ ప్రణామం చేసి క్షమించమని కోరి ఆ తర్వాత కుండలాన్ని ఆయనకి అప్పచెప్తారు. అప్పుడు ఉదంకుడు నాగలోకంలో కొన్ని దృశ్యాలు చూశారు. ఇద్దరు యువతులు రాట్నంలో నల్లదారం తెల్లదారం ఉడకతా ఉన్నారు. అక్కడ పన్నెండు ఆకులుండే చక్రాన్ని ఆరు మంది బలవంతులు తిప్పుతూ ఉన్నారు. ఇవన్నీ ఏమిటో మనం గురువుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత నివృత్తి చేసుకుందామని చెప్పని ఆయన అక్కడ ఉండే దివ్యపురుషుని అడిగాడు. అయ్యా, నేను గురుదక్షిణ చెల్లించే సమయం ఆసన్నమైంది, ఇప్పుడు ఎలా వెళ్ళాలంటే ఇదిగో ఈ దివ్యమైన అస అశ్వాన్ని అధిరోహించి పొమ్మంటాడు. వెంటనే ఆ గుర్రాన్ని అధిరోహించి ఆయన ఆశ్రమానికి పోయేతలకి ఆ ధర్మ అంత పవిత్రమైన కుండలాలు ధరించాలంటే ఆ గురుపత్ని కూడా పవిత్రంగా ఉండాలి కాబట్టి ఆమె స్నానం చేసి బయటకు వచ్చి అక్కడ ఉండే గురు కుమారుని అడిగింది. అయ్యా, గురుదక్షిణ చెల్లించే వచ్చాడంటే వచ్చానమ్మా అని చెప్పని ఆ అమ్మకు నమస్కారం చేసి ఆ గురుపత్నికి సమయానికి కుండలాలు ఆయన గురుదక్షిణ చెల్లించారు. తర్వాత గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు, నేను గురుదక్షిణకు పోతూ ఉంటే ఒక ఎద్దు మీద ఒక దివ్యపురుషుడు నా చేత పేడ తినిపించాడు. నాగలోకములో ఇద్దరు యువతులు నల్లదారం తెల్లదారం ఉడతా ఉన్నారు. అక్కడ పన్నెండు ఆకుల చక్రాన్ని ఆరు మంది బలవంతులు తిప్పుతూ ఉన్నారు. ఇదంతా ఏంది గురువు గారు, మీ దగ్గర తెలుసుకోవాలందని అడిగారు. అప్పుడు పైలుడు ఉదంకునికి ఆయన సందేహాలను నివృత్తి చేస్తారు.
ఆ పురుషుండింద్రుడు అయుక్ష మైరావతంబు గోమయ అమృతంబు నాగభువనములో గన్న పొలతులిద్దరు దాతయును విధాతయు వారి అనువయించు కృష్ణ తంతురాజిత తంత్రమది అహోరాత్రంబు ద్వాదశారములు గల చక్రము మాసాంత సంవత్సరంబు అతురంగమగ్ని ఆ పురుషుండు పర్జన్యుడు ఇంద్రసకుడు సన్మునీంద్రియాది ఇంద్రుగాంచి నీ అభిమతార్థ సిద్ధి అయ్యనయ్యా. ఒరే నువ్వు గురువుగారి గురుదక్షిణ చెల్లించాలని వెళ్తున్నావు కదరా, నీ గురువుగారి అనుగ్రహం ఉంది, అందువల్ల దేవతలు నీకు సాయం చేశారు. ఆ ఎద్దు మీద వచ్చిన దివ్యపురుషుడు ఎవరో కాదు, సాక్షాత్తు దేవేంద్రుడు. ఆ ఎద్దు ఐరావతం, నీకు తినిపించిన గోమయం అమృతం. పౌష్య మహారాణి లాంటి పవి పతివ్రత దగ్గర నువ్వు కుండలాలు స్వీకరించాలంటే నువ్వు అమృతం తిని ఉండాలి. నీ చేత దేవేంద్రుడు అమృతం తినిపించాడ్రా. ఆ తర్వాత నువ్వు నాగలోకంలో ఆ ఇద్దరు యువతులు ధాతయు విధాతయు రాత్రి పగలు నల్లదారం తెల్లదారం ఉడకతా ఉంటారు. అక్కడ ఉండే పన్నెండాకులు చక్రము పన్నెండు నెలలు, ఆరు బలవంతులు తిప్పుతూ ఉంటారు, ఆరు ఋతువులు. అక్కడ ఒక దివ్య పురుషుని చేత గుర్రం చెవులో ఊదమని చెప్పాడే, ఆయన పర్జన్యుడు, వర్షానికి అధిష్టాన దేవత, ఇంద్రసఖుడు ఆయన నా స్నేహితుడు, ఆయన అంటే ఇంద్రుడి స్నేహితుడు. ఆ గుర్రం సాక్షాత్ అగ్నిదేవుడు. ఈ విధంగా ఆయన సందేహాన్ని నివృత్తి చేసిన తర్వాత ఉదంకుడు గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని ఆయన గంధమాదన పర్వతానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ఉన్నారని దగ్గర ఈరోజు మనం ఆంధ్ర మహాభారతం ఆది పర్వాన్ని ఇంతటితో సమాప్తం చేసి రేపటి రోజు అత్యద్భుతంగా ఉదంకుడు జనమేజయ మహారాజు జరిగిన సంభాషణ నేను నన్నయ్య గారు చెప్పినట్లుగా శ్రీకృష్ణ అనుగ్రహంతో మీకు వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.